నమస్తే, welcome to B R K news. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ రచయిత్రి, మోటివేషనల్ స్పీకర్ Yalamarthi Anuradha గారు ఉన్నారు. మరి అమ్మని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మరి వృద్ధాప్యంలో అంటే అరవై ఏళ్ళు దాటిన వారు ఎలాంటి పనులు చేస్తే బాగుంటుందంటారు?
వృద్ధాప్యం అంటేనే చాలామంది భయపడిపోతున్నారు. ముందు అసలు ఆ భయం ఉండకూడదు.
<laughs>
రిటైర్ అయిపోతారు కదా! విశ్రాంతి తీసుకునే సమయం అది.
అవునమ్మా,
అది కూడా మగవారికే. ఆడవారికి పాపం విశ్రాంతి ఉండదు.
<laughs> కరెక్టే అమ్మా.
ఆ! వాళ్ళు ఆ!
ఇంటి పనులు అవి ఇవి.
అయి వాళ్ళకి రిటైర్మెంట్ ఇవ్వరు పాపం. నేనంటాను ఇవ్వాలి అంటా. వాళ్ళకి కూడా ఇప్పుడు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వాళ్ళు చేసి చేసి అలసిపోయి ఉంటారు కదా!
అవునమ్మా, కరెక్టే.
ఆ టైంలో వాళ్ళకి విశ్రాంతి ఇచ్చినట్టు వీళ్ళకి కూడా విశ్రాంతి ఇవ్వాలి అంటాను. కానీ అదేం జరగట్లేదు ఇక్కడ. హ్మ్. అదంతా కాదు గానీ ఏదైనా ఆహ్, ఎ ఎంతవరకు వెళ్ళిపోతుందంటే వృద్ధాప్యం వరమా? శాపమా? అన్నంత వరకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే చాలామంది హ్మ్, సరైన ప్లానింగ్ ఉండదు. వృద్ధాప్యంకొచ్చేటప్పటికి మనకి మం మంచి ప్లానింగ్ ఉండాలి. మనీకి టైట్ అవ్వకూడదు.
కరెక్టే అమ్మా.
పిల్లల మీద ఆధారపడకూడదు. పిల్లలు కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు.
అవునమ్మా.
మనకంటూ మా ఒక మనీ ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి వృద్ధాప్యం వచ్చేటప్పటికి. దానికి మనీ చూసుకోవాలి. దైనందిన కార్యక్రమాలకి సరిపడా మనీ ఉంచుకోవాలి. పిల్లలు అడిగారు, బలవంతం పెట్టారు అని చాలామంది ఆస్తులు రాసిచ్చేస్తారు.
అవునమ్మా.
అది రాసివ్వకూడదు. తదనంతరం రాయొచ్చు. అంతేగాని వీళ్ళు ఉండగానే రాసివ్వటం, కొంతమంది బలవంతంగా తీసుకుంటున్నారు. అప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు హెల్ప్ తీసుకోవాలి గానీ అలా ఇచ్చేయకూడదు. ఒకసారి ఇచ్చాక వాళ్ళని రోడ్ల మీద వదిలేస్తున్నారు, కాశీ తీసుకెళ్ళి వదిలేస్తున్నారు. చాలా ఎలా ఉందంటే సమాజం ఘోరాతి ఘోరంగా ఉంటుంది.
కరెక్టే అమ్మా, కరెక్టే.
ఆ! అలా ఉండకూడదు కదా! అసలు మన సంస్కృతి, సాంప్రదాయం ఏంటి? పెద్దోళ్ళని మంచిగా చూసుకోవటం. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆహ్, పెద్దోళ్ళని ఎంతో మర్యాదగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు పెళ్లి చేసుకోవటమే అత్తమామలు ఉండకూడదు అంటున్నారు.
<chuckles>
వాళ్ళ అమ్మా నాన్నలకి ఆ పరిస్థితి వస్తే మళ్ళీ ఒప్పుకోరు ఆడపిల్లలు. వీళ్ళకి మాత్రం అత్తమామలు ఉండకూడదు అంటున్నారు.
<chuckles>
మనం అన్ని రకాలుగా ఆలోచించాలి.
కరెక్టే అమ్మా.
ఇప్పుడు ఇటు వద్దు అంటే అటు కూడా వద్దు అనటానికి ఒప్పుకోవాలి.
అవును.
అంతేగాని అలా అంటం ఏంటి? స్వార్థం అవుతుంది. అట్లా చూస్తున్నారు.
మరి ముఖ్య కారణాలు ఏమై ఉండొచ్చమ్మా? అంటే ఈ రకమైన మైండ్ సెట్ రావడానికి కారణం ఏమై ఉండొచ్చు?
ఏమవుతుందంటే ఇప్పుడు ఎలా తయారవుతున్నారు అన్నీ మనం విదేశీ సాంప్రదాయానికి అలవాటు పడిపోతున్నాం.
కరెక్టే అమ్మా.
అది అది ఎప్పుడైతే అలవాటు పడుతున్నామో వాల్యూస్ తగ్గిపోతున్నాయి. అంతే కదా! ఇప్పుడు ప పద్ధతిగా ఉండాలి.
హ్మ్, మనం చీర కట్టుకోవాలి. ఇప్పుడు అసలు చీరలు ఎవరు కట్టుకోవట్లా.
<chuckles>
డ్రెస్సుల్లోకొచ్చేసారు. అన్నీ ఒకటేంటి అన్నీ మారిపోయాయి. ఇంకా అన్నీ మారిపోయేటప్పటికి సంస్కృతే మా అసలు మన సంస్కృతిని ఎవరన్నా గుర్తుపెట్టుకున్న వాళ్ళు కనిపిస్తున్నారా?
<chuckles>
ఒక స్టేజ్ మీదకొచ్చినా కూడా, రోడ్డు మీద నడుస్తున్నా కూడా ఆహ్, హ్మ్, ఆహ్, పద్ధతి ఉండట్లేదు.
కొంచెం కల్చర్లో మార్పు అయితే వచ్చిందమ్మా.
ఆ! మా మార్పయితే కాదు, భరించలేనంత మార్పొచ్చేస్తోంది. అది ఈ వృద్ధులకి పడుతోంది.
ఓకే.
వృద్ధులు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి ఓపిక ఉండదు కదా!
కరెక్టే అమ్మా.
వృద్ధాప్యం మనసైతే హుషారుగా పెట్టుకుంటారు. ఎప్పుడు మనసు హుషారుగా ఉంటుంది? ఓపిక ఉన్నప్పుడు హుషారుగా ఉంటుంది.
అవునమ్మా.
ఆరోగ్యం బాగోక ఆ నొప్పి, ఈ నొప్పి అంటుంటే మనం చెప్పొచ్చు, ఆ! హుషారుగా ఉండండి అని. శరీరం మంచిగా ఉంటేనే, ఆరోగ్యంగా ఉంటేనే ఆహ్, మీ మనసు హుషారుగా ఉంటుంది. దాన్ని కొంతమంది అది కూడా హుషారుగా ఉంచుకోలేరు. నిరాశ, నిస్పృహలతో పెట్టుకుంటారు. అయ్యెప్పుడు పోతాయి అంటే మన లైఫ్ మీద మనకి హ్మ్, భయం లేనప్పుడు.
కరెక్టే అమ్మా.
ఇప్పుడు జీవితం సాగించటానికి కావాల్సినంత డబ్బుంటే ఆ భయము కొంచెం దూరం అవుతుంది.
అవును.
సమస్యలు, పిల్లల వల్ల సమస్యలొస్తే వాళ్ళు ఎన్నో కష్టాలు పడి పెంచి పెద్ద చేస్తారు. ఆ టైం దాకా వాళ్ళకి అప్పులు చేస్తారు. అప్పులు తీర్చుకుంటా బతుకుతారు. వాళ్ళేం ఎంజాయ్ చేయరు. పెద్దోళ్ళు ఎంజాయ్ చేసిన వాళ్ళని ఎక్కడన్నా చూసావా నువ్వు? పెద్దోళ్ళు ఎంజాయ్ చేయకుండా అప్పులు, పొదుపులు, వీళ్ళని చదివించటానికి వడ్డీలు కట్టుకోవటం, ఇదే అలిసి సొలిసి ఉంటారు వాళ్ళు.
చెయ్యరు. కరెక్టే అమ్మా. సొంతిల్లని, పిల్లల చదువులని.
ఆ! ఇప్పుడు పిల్లలు అలా లేరు. వాళ్ళన్నీ ఆహ్, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, దాసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అప్పుడు ఆ అవకాశం లేదు. అప్పుడు పేరెంట్స్‌ని ఎంత బాగా చూసుకోవాలి? చూడట్లేదు. వీళ్ళు బాగా చదివిచ్చారని వాళ్ళు విదేశాలకెళ్ళిపోతున్నారు.
అవును.
ఇక్కడ సపోర్ట్ ఉండదు. కొంతమంది మేము ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు పంపిస్తామంటారు. ఒక్కొక్కసారి మన చేతిలో డబ్బున్నా గూడా హ్మ్, సమయానికి మే కుదరదు.
కరెక్టే అమ్మా, కరెక్టే.
ఆ! ఇప్పుడు క్యాబ్ బుక్ చేయాలంటే బోలెడు సేపు పడుతోంది.
అవును.
ఇదివరకు నిమిషంలో వచ్చేది. ఇప్పుడు అలా కాదు. అదే ఏ హార్ట్ అటాకో వచ్చినా, హార్ట్ అటాక్ ఏదో వస్తే అప్పుడు ఎంత తొందరగా ఎళ్ళాలి?
జనాల వాడకం కూడా పెరిగిపోయింది అసలు. కరెక్టే అమ్మా.
ఈ క్యాబ్‌లు బుక్ చేసుకుంటూ కూర్చుంటే కుద కుదరదు కదా! పోనీ పక్కింటోళ్ళంతా ఇదివరకు మంచిగా రిలేషన్స్ ఉండేవి.
అవునవును.
ఇప్పుడసలు పక్కింట్లో ఎవరు ఉన్నారో కూడా తెలీదు.
ఎవరిల్లు వాళ్ళదే, ఎవరి పనులు వాళ్ళవే.
హ్మ్. నేనొక కథ చదివాను. ఒక ఫ్రెండ్ గురించి ఎతుకుతాడు. వృద్ధాప్యంలో ఉన్న అతను. ప్రపంచమంతా ఎతుకుతాడు. చివరికి ఎక్కడుంటాడు అతను? పక్కింట్లో చచ్చిపోయాడు ఎవరో అని ఎళ్తే, ఇతను ఎతుకుతున్న స్నేహితుడే.
కరెక్ట్.
అంత దిగజారిపోతున్నాం అనమాట రోజు రోజుకి. అసలు బంధానికి వాల్యూ ఇవ్వట్లేదు. ఇస్తే కదా అమ్మా, నాన్న ఆహ్, ఇదని. ఆహ్, నా లెక్కలో అసలు వృద్ధాశ్రమాలు ఉండకూడదు అనేది. కానీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ కనీసం అవి ఉండటం వల్లన్నా హ్మ్, కాస్త సెక్యూర్డ్‌గా ఉంటారు కదా! ఎవరో ఒకళ్ళు చూసేవాళ్ళు, ఎవరో ఒకళ్ళు తిండి పెట్టేవాళ్ళు, ఆరోగ్యం చూసేవాళ్ళు అక్కడుంటే. కొంతమంది బాగా లావిష్‌గా ఎక్కువ ఎక్కువ అవి కూడా ఒక ఇండివిడ్యువల్ హౌసెస్ లాగా, రూమ్స్ లాగా, ఫుడ్డు అన్నీ ఉండి విలాసవంతంగా, ఎంత విలాసవంతంగా కావాలంటే అంత విలాసవంతంగా కడుతున్నారు. అది మన డబ్బుని బట్టి, మనం పెట్టుకునే ఇదిని బట్టి.
కరెక్టే అమ్మా.
మొత్తానికి ఎలా వస్తున్నారంటే వృద్ధులంతా ఆహ్, ఈ ఇంట్లో కూర్చొని ఎవరు మాట్లాడరు first of all. Busy life. పొద్దున్న లేస్తే ఇద్దరు వర్కింగు. పిల్లలు స్కూల్‌కెళ్ళిపోతారు. వాళ్ళు వర్కింగ్‌కెళ్ళిపోతారు. వీళ్ళు ఒంటరైపోతారు.
కరెక్ట్.
ఆహ్, ఎ ఎవరికి వాళ్ళు ఎంగేజ్ చేసుకోవాలి. ఇప్పుడు మా అమ్మగారే ఉన్నారు. ఆవిడ ఫుల్లు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆహ్, తన లైఫ్‌ని తను ల రొటీన్ కింద మార్చేసుకున్నారు. ఏవో ఛానల్స్‌లో ఆహ్, మ ఇవి ప్రవచనాలు వినటము, శ్లోకాలు వినటం, పాటలు వినటం అట్లాగా.
ఓకే, కరెక్టే అమ్మా.
ఆ!
మరి వృద్ధులకి ఈ పరిస్థితి రావడానికి ఒక రకంగా మరి తల్లిదండ్రుల పెంపకం ఏమైనా ప్రభావం పడిందంటారా?
అందరూ పెంపకం మంచిగానే పెంచుతారమ్మా. పిల్లలు ఎవ్వరూ చెడిపోవాలనేసి ఎవ్వరూ పెంచరు.
అంటే పరిస్థితులు కరెక్టే.
కానీ వాళ్ళు ఇప్పుడు ఆహ్, పెళ్లి అవ్వకముందు అబ్బాయి అమ్మని, నాన్నని చాలా అపురూపంగా చూసుకుంటాడు. న తొంభై శాతం పెళ్ళయ్యాక భార్యని అంత అపురూపంగా చూసుకుంటాడు. అది చూసుకోవటంలో తప్పు లేదు. కానీ ఆహ్, ప తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం అనేది తప్పు కదా!
తల్లిదండ్రుల నిర్లక్ష్యం.
ఆ మార్పు ఎక్కడొచ్చినట్టు?
కరెక్టే.
ఇప్పుడు చదవన చదవనోళ్ళు ఇప్పుడు పట్టించుకోనోళ్ళైతే పెళ్లి కాక ముందు కూడా పట్టించుకోరు.
అంటే సొసైటీ వల్ల వచ్చిందంటారా? కరెక్టే.
కానీ పెళ్ళయ్యాక పట్టించుకోకపోవటం అని అంటే పెంపకం లోపం ఎలా వస్తుంది? ఈ డిఫరెన్స్ చూసావా?
కరెక్టే. మరి సొసైటీ
జస్ట్ పెళ్ళికి ముందు, పెళ్ళికి. ఆ అమ్మాయితో జీవితం ఆహ్, లైఫ్ జర్నీ చెయ్యాలి.
ఓకే. కరెక్ట్.
అందుకని ఆ అమ్మాయిని తక్కువ చేయమనను. వేరే ఇంటి నుంచి వదిలేసుకొని కూడా వస్తుంది ఆ అమ్మాయి అందరిని.
అవును.
ఆ అమ్మాయికి ఇవ్వాలి రెస్పెక్ట్. అదే అట్ the same time తల్లిదండ్రికి ఎక్కడ హ్మ్, స్టెప్ దిగరాదు దిగనివ్వకూడదు.
కరెక్టే.
ఆ అమ్మాయి ముందు వీళ్ళని త కొంచెం తక్కువ చేసినా అది వీళ్ళకెంత లోకువగా ఉంటుంది.
తక్కువ చేయకూడదు. కరెక్టే.
వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన వాళ్ళు. వాళ్ళకివ్వాల్సిన గౌరవం వాళ్ళకివ్వాలి కదా!
అవును.
ఈ సమతూకం అనేది మగపిల్లల్లో ఒక్కసారి మ్యారేజ్ అయ్యాక సెట్ చేసుకోపోతే ఇంక లైఫ్‌లో అటు వాళ్ళని సుఖపెట్టలేరు, ఇటు వీళ్ళని సుఖపెట్టలేరు.
అవ్వదు.
ఇంకా అటువైపుకెళ్ళిపోతే వీళ్ళకసలు కొడుకున్నా లేనట్టే లెక్క.
కరెక్టే.
అందుకని వృద్ధాప్యం చాలా కష్టమైందే. కానీ మ ఉన్న దాంట్లోనే మనం ఆహ్, ఏ పార్కుకో ఎళ్ళటం, లేకపోతే ట్రిప్స్ వేస్తూ ఉంటారు.
కరెక్టే అమ్మా.
ఆ ట్రిప్స్‌కెళ్ళటం ఏదైనా మనీతోనే ఉంటుంది.
అవును.
మనీ ఉంటే మనం కొంచెం వరకు ఎళ్ళటానికి ఉంటుంది. ఏ ట్రిప్స్ ఫ్రీగా వచ్చేయి కదా! వాటికి ఖర్చు పెట్టాలి. శ్రమ పడాలి. మ మెట్లు మన దేవుళ్ళందరూ పైనుంటారు. కొండల మీద ఉంటారు. కొన్ని కొండల మీదకి ఎళ్ళేవి ఉంటాయి. కొన్ని ఎళ్ళనివి ఉంటాయి.
అవును.
న అప్పుడు ఫస్ట్‌లో డబ్బుండకెళ్ళరు. ఇప్పుడు డబ్బున్నా కూడా ఆహ్, ఓపిక ఉండదు.
టైం ఉండట్లేదు అంటారు.
ట టైముంటుంది వీళ్ళకి. ఏముంది ఖాళీగా ఉంటారు కాబట్టి వీళ్ళకి టైముంటుంది.
అంటే తీసుకెళ్ళడానికి
తీసుకెళ్ళటం అనే ప్రసక్తే లేదు.
అచ్చా గ్రూప్గా.
అలాగా ఎవరో కొ- కొంతమందే ఉంటారు అలాగా.
Okay
అమ్మ, నాన్నని చూపించాలి అని ప- time చూసుకొని తీసుకెళ్ళే వాళ్ళు లేరని చెప్పను.
okay okay
ఉంటారు.
okay
కానీ ఎక్కువ మంది ఇలా ట్రిప్స్‌కెళ్ళటమే బెటరు. కానీ ఎక్కాలి కదా అక్కడికెళ్ళి.
కరెక్టే అమ్మా, అవును,
అది ఓపికుండదు. ఓపికున్నప్పుడేమో సమయం ఉండదు.
ఉండదు,
ఇప్పుడు డ- డబ్బున్నా కూడా ఆహ్, ద- ఓపికుండదు, ఓపికుండదు.
ఓపిక లేదు.
కాబట్టి ఆరోగ్యం గురించి ఒకటి. ఇప్పుడు చ- చక్కగా ఆహ్, యువత కూడా వాకింగ్ అయి చేస్తున్నారు.
అవును,
మా ఏజ్‌లో అలా చేసేవాళ్ళు కాదు. ఏదో వృద్ధాప్యం వచ్చాకే ఎక్సర్‌సైజులు, వాకింగులు అనే దృష్టిలో ఎక్కువుండేవాళ్ళు.
ఇంటి పనులు అయినా ఆ రోజుల్లో కూడా ఇంటి పనులకే సరిపోయేదమ్మా.
ఇంటి పనులకే సరిపోయేది. కానీ అసల ఆహ్, అలాగ చెయ్యాలి వ- హెల్త్, హెల్త్ అవేర్‌నెస్ తక్కువుండేది.
ఒక థాట్ కూడా లేదు. కరెక్టే
ఇప్పుడు పిల్లల్లో అలా కాదు. చిన్నోళ్ళ, పెద్దోళ్ళ అందరూ చేస్తున్నారు. అట్లాగా హ్మ్. అదంతా మెయింటైన్ చేస్తే ఆరోగ్యం మంచిగా ఉంటుంది కదా! ఇప్పుడు చేస్తున్నారు. డాక్టర్స్ చెప్తున్నారు. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళంతా కంపల్సరీగా ఒక అరగంట నడవాలి అంటున్నారు. ఆళ్ళు అడుగులో అడుగు వెయ్యలేక నడిచేవాళ్ళు కొంతమందుంటారు. మంచిగా నడవగలిగిన వాళ్ళుంటారు. మెట్లు ఎక్కలేరు కొంతమంది. అలాగ చాలా ప్రాబ్లమ్స్. ఏదైనా ఆరోగ్యాన్ని బట్టే ఆహ్, ఇదంతా ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్
ఎవరు నీరసంగా ఉండాలని అనుకోరు. మందులు విపరీతమైన మందులు వేసుకోవాల్సొస్తుంది. ఒకటుండదు కదా! ఈరోజు బాగున్నామంటే రేపు ఎలా ఉంటామో మనం చెప్పలేము.
కరెక్టే.
అదే.
ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలంటారు.
ఆ! ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనరు కదా!
కరెక్టే.
అది ఉంటేనే మనకి ముందు మనసు ఉత్సాహంగా ఉంటుంది నా లెక్కలో.
ఓకే, మరి వృద్ధాప్యంలో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎలాంటి పనులు చేయాలి అనే అంశానికి సంబంధించి చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా.
<chuckles> అది. హ్మ్.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.